హాయ్ అండి, welcome to Sri Renuka collections. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫస్ట్ టైం కన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో మీకు నేను రా మెటీరియల్తో చూపించేటప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తాయని చెప్పాను కదండి. ఇదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. బాగున్నాయా? ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఓకే, ఇది ఫస్ట్ మిర్చి రెడ్ అండి, డార్క్ మిర్చి రెడ్. ఇది బ్యాక్ పాయింట్ అండి. నెక్ టెన్ టు నైన్ మధ్యలో ఉంటుందండి. ఇది బ్యాక్ పాయింట్ అండి, బ్యాక్ బ్యాక్ అండి. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఎల్బో అంటే ఎల్బోకి పెట్టించుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం హాఫ్ అన్నా పెట్టించుకోవచ్చు. మనకి ఎల్బో వరకు మనకి హ్యాండ్స్ వరకు ఉంటుందండి. టూ హ్యాండ్స్ అండి. ఇది front pant front front neck అండి. చూపి చూస్తున్నారా? పికాక్స్ వచ్చినాయండి. ఎల్లో రెడ్ మిర్చి రెడ్ మీద lemon yellow thread work and zari work కాంబినేషన్తో ఉంటుంది. చిన్న చిన్న పికాక్స్ ఉన్నాయండి. Plus leaves, zari threads leaves వచ్చినాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి. చూడండి, ఇది బుటీస్ వర్క్ అండి, బుటీస్ వర్క్ అండి, కంప్యూటర్ వర్క్, బుట్టి వర్క్ ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుందండి. మీకు ఆల్ ఓవర్ ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది. Any blouses six fifty free shipping అండి. ఎనీ బ్లౌజెస్ ఇంత హెవీ వర్క్ మీకు ఎప్పుడు ఎక్కడ రాదండి. మనకి బయట చేయించుకుంటే కనీసం మ్యాక్సిమం ట్వెల్వ్ హండ్రెడ్, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల నుండి టూ పన్నెండు వందల వరకు కంపల్సరీ మీకు కాస్ట్ చేస్తారండి. కానీ నేను only six fifty free shipping ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి నేను డిస్క్రిప్షన్ వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ సెండ్ చేయండి. ఓకే అండి. చాలా బాగుందండి వర్క్ అయితే, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి ఏం కలర్ అంటే కరెక్ట్ చెప్పలేనండి. కరెక్ట్ అంటే ఇది ఆరెంజ్ కాదు, ప్లస్ ఆరెంజ్ కాదు, ప్లస్ ఇటుకీరా రంగు ఉంటుంది కదా, అదొక రకమైన copper colour copper colour exactly చెప్పాలంటే కాపర్ కలర్ కాపర్ కలర్ మీద మనకు బాటిల్ గ్రీన్ థ్రెడ్ వర్క్ అండి. Bottle green thread work, gold thread work వచ్చిందండి. ఫుల్ ఆల్ ఓవర్ అండి. నెక్ టెన్ టు నైన్ మధ్య ఉంటుందండి. మనకి మనకి ఎంత అడ్జస్ట్మెంట్ కావాలంటే అంత అడ్జస్ట్మెంట్ మనకి ఇక్కడ పెద్ద పెద్ద నెక్ ఉంటే ఇక్కడ కట్ చేసుకోవచ్చండి. చిన్న నెక్ ఉంటే మనకి ఎగ్జాక్ట్లీ మనకి ఎగ్జాక్ట్లీ మనకు వస్తుందండి. టూ పిక్ పికాక్స్ వచ్చినాయండి. మొత్తం లీవ్స్ లీవ్స్ డిజైన్స్ అండి. మొత్తం లీవ్స్ డిజైన్స్, మొత్తం లీఫ్ డిజైన్. ఓకే అండి. హ్యాండ్స్కి ఆల్ ఓవర్ వస్తుందండి. ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి. హ్యాండ్కి ఫుల్ హ్యాండ్ వస్తుందండి. Full hand three by four elbow అంటే ఎల్బో పెట్టుకోవచ్చు, షార్ట్ అంటే షార్ట్ పెట్టుకోవచ్చు. మొత్తం థ్రెడ్ వర్క్ అండి. మొత్తం green green thread work and zari gold zari thread work అండి. చాలా నీట్గా ఉందండి. ఇటు మనం బయట చేయించుకుని ఎంత మీరే చెప్పాలండి, మీరే చెప్పాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. చాలా నీట్గా వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇటుకల రంగు అంటారు, ప్లస్ ఇంకోటి ఏంది ఇటుకల రంగు or copper copper colour. Copper A colour ఉంటుందండి ఆ కలర్ ఉంటుంది. చాలా నీట్గా ఉందండి కలర్ వర్క్ అయితే. మ్యాక్సిమం ఇది బయట చూపించిన కనీసం fifteen hundred twelve hundred to fifteen hundred compulsory ఉంటుందండి. జస్ట్ మనకి మన మన ఛానల్లో ఏంటంటే జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి, పిక్ చేసండి, స్క్రీన్ షాట్ చేసండి. ఏ బ్లౌజ్ కావాలో మీకు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చే కలెక్షన్ ఇది బ్లూ కలర్ థ్రెడ్స్ వచ్చింది, గోల్డ్ జెరీ థ్రెడ్ వర్క్స్ వచ్చిందండి. ఇది బ్లాక్ కదండి, ఇది బ్లాక్ కాదు, నేవీ బ్లూ. చాలా నీట్గా ఉందండి వర్క్ అయితే. మనకి బయట చేయించుకుని కనీసం టూ థౌజండ్, కనీసం ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ అబవ్ ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. మన ఛానల్ అంటే సిక్స్ ఫిఫ్టీ. ఆల్ నెక్స్ అన్నీ సేమ్ ఉంటాయండి, నైన్ టు టెన్ మధ్యలో ఉంటుంది. మనకి ఎక్కడ అడ్జస్ట్ కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి అని థ్రెడ్ వర్క్ నావీ బ్లూ మీద light sky blue thread work వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా బాగుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. గోల్డ్ థ్రెడ్తో లీవ్స్ ఏమో గోల్డ్ థ్రెడ్తో లీవ్స్ వచ్చినాయండి, బుటీస్ వచ్చినాయండి. చాలా నీట్గా ఉందండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. Back part sorry back point అండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా చూడండి, హ్యాండ్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి. అక్కడక్కడ గోల్డ్ బుట్టీస్ లాగా వచ్చిందండి. లైన్స్ ఏమో బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఈ zari gold zari plus sky blue thread work అండి. ఇది చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చినాయండి థ్రెడ్స్తోని, మొత్తం థ్రెడ్ అండి, థ్రెడ్. ఇది హ్యాండ్స్ అండి, ఇది two hands. Next colour combination అయితే చాలా బాగుందండి. ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ నెక్ అండి. ఇది ఫ్రంట్ నెక్. ఇది metre metre one point two five meters ఉంటుందండి. ఇది కంపల్సరీ మన స్టిచ్ చేసి చాలా కంఫర్టబుల్గా స్టిచ్ చేసుకోవచ్చు మన బ్లౌజ్ని. ఎంత ఏ ఎంత సైజ్ అనేది కం.